రసజ్ఞులైన సాహితీ మిత్రులకు ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. శ్రీ బళ్లారి రాఘవ అని పిలువబడే తాడిపత్రి రాఘవాచారి గారు నటనను ఆపోసనం పట్టిన ఒక మహాతపస్వి. నాటకరంగ భవిష్యత్తు తీర్చిదిద్దడానికి అహరహం శ్రమించాడాయన. నటుడు ఎల్లప్పుడూ నిత్య విద్యార్థిగానే ఉంటూ నిరంతరం నేర్చుకోవాలి. మంచి సలహా ఎవరు చెప్పినా తప్పకుండా స్వీకరించాలి అని అంటూ ఉండేవారట. ఒకసారి ఆయన ఒక నాటకంలో శివాజీ పాత్ర ధరిస్తూ ఉండగా రామకృష్ణామఠం సన్యాసి ఒక ఆయన ఆ నాటకాన్ని చూడటం తటస్థించింది. నాటకానంతరం ఆ సన్యాసి బళ్లారి రాఘవ గారిని కలుసుకుని తమ అసంతృప్తిని వెల్లడిస్తూ, ఏమిటి అలా శుద్ధ వైదికలాగా చేతులు ఊగిస్తూ నటిస్తున్నావు? శివాజీ మహాయోధుడు. యోధుడెప్పుడు యుద్ధం చేస్తూ ఎడమ చేతిని కదిలించనన్నా కదిలించడు అన్నారట. అప్పటి నుండి ఆయన సలహా మీద ఆ పద్ధతి మార్చుకున్నాను అంటూ రాఘవరావు గారు స్వయంగా ఒక సభలో చెప్పారట. బళ్లారి రాఘవ 1880 ఆగస్టు 2న అనంతపురం జిల్లాలోని తాడిపత్రిలో జన్మించారు. ఆయన పూర్తి పేరు తాడిపత్రి రాఘవాచార్యులు. తండ్రి నరసింహాచారి, తల్లి శేషమ్మ. రాఘవ తల్లిదండ్రులకు లేకలేక పుట్టిన బిడ్డ. అతను పుట్టకముందు బళ్ళారిలోని బసప్ప అనే ఆధ్యాత్మిక గురువు ఆశీస్సులు తీసుకున్నారు. అందువలన మొదట బసప్ప అనే పేరు పెట్టారు. తర్వాత వైష్ణవ సాంప్రదాయానుసారం రాఘవాచార్యులు అన్న పేరు స్థిరపరిచారు. ఆంధ్ర నాటక పితామహునిగా పేరు పొందిన ధర్మవరం రామకృష్ణాచార్యులు గారు రాఘవకు స్వయానా మేనమామ. రాఘవ గారు కాలేజీలో బిఏ పూర్తయ్యాక మద్రాసు లా కాలేజీలో న్యాయ విద్య అభ్యసించి బిఎల్ పట్టా అందుకున్నారు. మద్రాసులో లా ప్రాక్టీస్ చేయడం ప్రారంభించిన కొద్ది రోజుల్లోనే ఆయనకి క్రిమినల్ న్యాయవాదిగా ప్రసిద్ధి చెందారు. ఆయన ప్రతిభను గుర్తించి అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం ఆయనకు రావు బహదూర్ అన్న బిరుదు కూడా ఇచ్చింది. రాఘవ గారికి చిన్నతనం నుంచి నాటకరంగంపై ఆసక్తి ఉండేది. 12వ ఏట మొదటిసారి ఆయన రంగస్థలంపై నటించారు. బళ్ళారిలో షేక్స్పియర్ క్లబ్ స్థాపించి షేక్స్పియర్ నాటకాలు ప్రదర్శించేవారు. హావభావ ప్రకటనలోనూ డైలాగ్స్ చెప్పడంలోనూ రాఘవ అసమానుడనిపించుకున్నారు. తెలుగు, కన్నడ, ఇంగ్లీషు, హిందీ భాషలన్నింటిలోనూ రాఘవ ప్రదర్శనలిచ్చారు. Sri Lanka, England, France, Germany, Switzerland వంటి దేశాలు కూడా పర్యటించి భారతీయ నాటకాలు, కళల గురించి ఉపన్యాసాలిచ్చారు. రవీంద్రనాథ్ ఠాగూర్, జార్జ్ బెర్నార్డ్ షా వంటి వారు రాఘవ నాటకాలను ప్రశంసించారు.
1927లో గాంధీజీ బెంగళూరు సమీపంలోని నంది హిల్స్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. పండిత్ తారానాథ్ రచించిన హిందీ నాటకం దీనబంధు కబీర్ నాటకాన్ని చూడవలసిందిగా గాంధీజీని బెంగళూరుకు ఆహ్వానించారు. కొన్ని నిమిషాలు చూద్దామనుకున్నారు గాంధీజీ. గంటైనా సరే నాటకం చూస్తూనే ఉన్నారు. కార్యదర్శిగా ఉండిన రాజాజీ ప్రార్థనకు వేళయింది అని గుర్తు చేశారు. మనం ప్రార్థనలోనే ఉన్నాం కదా అంటూ గాంధీజీ రాఘవ నటన అద్భుతం అంటూ మెచ్చుకున్నారు. అంతేకాదు, రాఘవ మహారాజ్కి జై అని కూడా నినదించారట గాంధీజీ. రాఘవ సమయస్ఫూర్తి చాలా గొప్పది. ఒకసారి చంద్రగుప్త నాటకం విజయవాడ దుర్గకళా మందిరంలో ప్రదర్శింపబడుతూ ఉంది. చాణక్య పాత్రధారి రాఘవ ప్రళయకాల రుద్రుని వలె నందులపై ప్రతీకారం కోసం తపిస్తున్నాడు. శ్మశాన రంగం అది. అంతలో ఆకస్మికంగా ఒక కుక్క రంగస్థలం మీదకు వచ్చింది. రాఘవ ఏమాత్రం చెలించక కుక్కను చూస్తూ, శునకరాజమా, నీకూడా నేను లోకువయ్యానా అన్నారు. కుక్క కాసేపు ఉండి వెళ్ళిపోయింది. ప్రేక్షకుల సంభ్రమాశ్చర్యాలతో చేసిన కరతాళ ధ్వనులతో రంగస్థలం దద్దరిల్లింది. బళ్లారి రాఘవ గారు ద్రౌపదీమాన సంరక్షణ, రైతుబిడ్డ, చండిక, కన్యాశుల్కం వంటి కొద్ది చలనచిత్రాల్లో కూడా నటించారు. ఒకరోజు షూటింగ్ అంతా సిద్ధమైంది. రాఘవ గారి పక్కన ఆయన భార్యగా నటించవలసిన హీరోయిన్ అంతకీ రాలేదు. అయితే కనీసం రాఘవ గారి పోర్షన్ వంతైనా షూట్ చేద్దామని నిర్మాత కంగారు పడ్డాడట. అయితే ఆవిడ పక్కన లేకపోతే తనకు మూడ్ రాదని, తాను చేయలేనని భీష్మించ కూర్చున్నారట రాఘవ గారు. దర్శకుడు గూడవల్లి రామబ్రహ్మం గారు కూడా ఎంతో బతిమాలారట. కానీ రాఘవ గారు వినలేదు. అప్పుడు రామబ్రహ్మం గారు సెట్లో ఉన్న గిడుగు సీతాపతి గారితో విషయం చెప్పి ఎలాగైనా రాఘవను ఒప్పించమని, లేకపోతే బోలెడు డబ్బు నష్టం అయిపోతుందని మొత్తుకున్నారట. అప్పుడు సీతాపతి గారు రాఘవ దగ్గరికి వెళ్ళి, ఎదురుగా మరో పాత్ర లేనప్పుడు నటించలేని వాడివి నువ్వు ఏమంత పెద్ద నటుడు అయ్యా అంటూ ఎత్తి పొడిచారట. రాఘవ గారికి పౌరుషం వచ్చి వెంటనే షూటింగ్లో పాల్గొని పాత్రను అత్యుత్తమంగా నటించారట. తన సమయాన్ని, సంపదను నాటకరంగ పురోగతి కోసం వెచ్చించిన శ్రీ బళ్లారి రాఘవ గారు 1946 ఏప్రిల్ 16న మరణించారు. ఇవాళ వారి 145వ జయంతి సందర్భంగా తెలుగు నాటకరంగ అభిమానులందరం ఆ మహానటునికి నీరాజాన్ని అర్పిద్దాం. సెలవు. నమస్కారం.